పిల్లి మెడలో గంట. అనగనగా ఒక పెద్ద ఇంట్లో చాలా ఎలుకలు నివసించేవి. కానీ వాటికి ఎప్పుడూ భయం ఉండేది. ఎందుకంటే ఆ ఇంట్లో ఒక దుష్ట పిల్లి ఉండేది. ఆ పిల్లి ఎప్పుడూ ఎలుకల్ని పట్టుకొని తినేస్తూ ఉండేది. ఒకరోజు ఎలుకలన్నీ కలిసి సమావేశమయ్యాయి. పిల్లి నుండి తప్పించుకోవడానికి ఏం చేయాలి అని ఆలోచించాయి. అప్పుడు ఒక చిన్న ఎలుక లేచి, మనమంతా పిల్లి మెడలో ఒక గంట కడదాం. అప్పుడు పిల్లి వస్తే అది మోగుతుంది. మనం దాంకోవచ్చు అని చెప్పింది. అన్ని ఎలుకలు సంతోషంగా వావ్ వావ్, మంచి ఆలోచన అని కేరింతలు కొట్టాయి. కానీ అప్పుడే ఒక ముసలి తెలివైన ఎలుక లేచి, ఆలోచన బావుంది. కానీ పిల్లి మెడలో గంట ఎవరు కడతారు అని అడిగింది. అప్పుడు అన్ని ఎలుకలు మౌనంగా ఉన్నాయి. ఎవ్వరూ ముందుకు రాలేదు. సులభంగా చెప్పడం తేలిక, కానీ ఆచరించడం కష్టం. వీడియో బాగుంది అనిపిస్తే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.